హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరలో ఆంధ్రప్రదేశ్ అంతర్జాతీయ విమానాశ్రయమైన విజయవాడ గన్నవరం దగ్గరలో మూడు వందల ముప్పై మూడు గజాల ఎక్సలెంట్ డూప్లెక్స్ హౌస్ అనేది చాలా మంచి రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ ఈ డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ లేదా ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, venture lands, open lands, apartment flats ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాజధాని చుట్టుపక్కల అన్ని ఏరియాలో కూడా డీల్స్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు దానికి సంబంధించి సపరేట్గా యూట్యూబ్ ఛానల్స్ని, ఆ ఛానల్స్ని ఫాలో అవుతుండండి. For example property sale Vijayawada. So ఇందులో మనకి విజయవాడకు సంబంధించిన డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్, అదేవిధంగా ఆక్షన్ సేల్ సంబంధించి విజయవాడకి Raza property, అదేవిధంగా గుంటూరుకు సంబంధించిన ఆక్షన్ ప్రాపర్టీస్ కోసం మీకు ఆంధ్ర రాజధాని ప్రాపర్టీ. సో ఈ ఛానల్ లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన బిల్డింగ్ అండి. ఇంటి ముందు road forty feet wide road అండి, చాలా పెద్ద రోడ్డు అనమాట. సో సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ టు ఏలూరు రోడ్డు అనమాట. గన్నవరం దాటిన తర్వాత చిన్నఅవుటపల్లి ఏరియాలో సేల్కి వచ్చిన రెసిడెన్షియల్ హౌస్ అండి. ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇక్కడ మీరు చూడవచ్చు, చుట్టూ కూడా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్, చాలా క్లాస్గా ఉంటుంది. ఎక్కడా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది లేదండి ఇక్కడ. సో ఈ ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా యాభై వెడల్పు అరవై లోతు ఉండే మూడు వందల ముప్పై మూడు గజాల హౌస్ అండి ఇది. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. సో ఇక్కడ మీకు ఇంటీరియర్ అంతా కూడా చాలా బాగా చేయించారు. చుట్టూ కూడా సొందొదిలారు, కాంపౌండ్ వాల్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉంది, మనకి పంచాయతీ వాటర్ ఉంది. చుట్టూ కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. సో చుట్టూ కూడా మనం కార్లు పార్క్ చేసుకునే విధంగా పార్కింగ్ స్పేస్ కూడా ఇచ్చారండి. ఈజీగా మనం మూడు కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న గార్డెన్ స్పేస్ లాగా వదిలారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో హాలు, కిచెను, రెండు బెడ్రూమ్స్, డైనింగ్ స్పేసు, పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి. ఆ పై ఫ్లోర్లో మీకు బాల్కనీ, అదేవిధంగా హాలు, అదేవిధంగా రెండు బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్స్, ఈ విధంగా చాలా చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. సో ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. సో మనకు లోపల సీలింగ్ వర్క్ కానీ, వుడ్ కప్బోర్డ్స్ కానీ ఈ విధంగా అన్ని వర్క్లు కూడా చేస్తున్నాయండి. వుడ్ వర్క్ అంతా కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారండి. సో మీరు ఓన్గా దగ్గరుండి కట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా విశాలంగా కట్టుకున్న డూప్లెక్స్ హౌస్ అనమాట. సో ఎవరైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి క్యాపిటల్ కన్ఫర్మ్ అయింది కాబట్టి విజయవాడ సిటీకి డెవలప్మెంట్కి బాగా గ్రోత్ ఉంటుంది. సో దాంతోపాటుగా మన అంతర్జాతీయ విమానాశ్రయం విజయవాడ పక్కన గన్నవరంలో ఉంది కాబట్టి సో దీనికి దగ్గరగా ఎవరైతే ఒక పెద్ద విశాలమైన ఇల్లు కావాలి, మాకు స్పేషియస్గా ఉండాలి, బడ్జెట్ అనేది తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి డెఫినెట్గా కోటి రూపాయలు ఖర్చు అయితే అవుతుందండి. సో ఇంత పెద్ద ఇల్లు ఈ ల్యాండ్ కాస్ట్ తోటి మనకి ఇప్పుడు చాలా మంచి రేటుకి అయితే సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. కోటి పది లక్షలు అంటే రీజనబుల్ ప్రైస్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో వెంటనే నచ్చితే కనుక టెన్ పర్సెంట్ ఈఎండి అనేది కాబట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. బిడ్ సక్సెస్ అయితే కనుక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి మనకి పదిహేను రోజులు మాత్రమే గడువు ఉంటుందండి. సో ఈలోగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ప్రస్తుతానికి లోన్ సదుపాయం కూడా లేదండి, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి. సో ఎవరైతే మా దగ్గర స్పాట్ క్యాష్ ఉంది, మేము వెంటనే కట్టేస్తాం అనుకుంటే కనుక ఈ ఆఫర్ ప్రాపర్టీని వెంటనే కొనేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.